Hi hello friends, welcome to our channel Mahesh Study Circle. Friends, ఈరోజు మనం హౌసింగ్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ స్కీమ్ కోసం డిస్కస్ చేసుకుందాం. ఈ స్కీమ్ అనేది చాలామందికి ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీలైతే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Let us start our today's video. Housing scheme అని చెప్పుకున్నాం కదా, ఈ Housing Scheme పేరేంటో మరి లేట్ చేయకుండా తెలుసుకుందాము. అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వాటి యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాగే వీటి అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, వీటికి ఎంత అమౌంట్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. మరి లేట్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది. Let us start. అయితే ఈ స్కీమ్ పేరే PMAY, Pradhan Mantri Awas Yojana. సో కేంద్ర ప్రభుత్వం వారు twenty fifth June two thousand ఫిఫ్టీన్త్న ఈ స్కీమ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరికైతే సొంత స్థలం, ఇళ్ల స్థలం ఉందో వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం వారు అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల మరింత బెనిఫిట్ అనేది ఆ బెనిఫిషరీకి చేకూరుతుంది. సొంత ఇల్లు స్థలం కలిగి ఉండాలి, ఎటువంటి డిస్ప్యూట్స్ ఉండకూడదు, ఎటువంటి ఫిర్యాదులు ఉండకూడదు ఆ స్థలం పైన. అటువంటి స్థలంలో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈ స్కీమ్ కింద అప్లై చేసుకోవచ్చు. ఈ స్కీమ్ పేరు P M A Y urban two point zero scheme. ఓకేనండి. సో మరి ఇల్లు స్థలం లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇల్లు స్థలం లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఇల్లు స్థలాలు కేటాయిస్తుందో అప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఈ అప్లికేషన్ అన్నిటికి కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అంటే వీళ్ళందరికీ కూడా ఆ స్కీమ్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఎవరికైతే ఇళ్ల స్థలాలు కేటాయిస్తుందో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ అనేది వర్తించే విధంగా కలిగజేస్తుంది. ఓకేనా? అంటే ఇల్లు స్థలంతో పాటు ఇల్లు కూడా మీకు మ్యాక్సిమం ఉచితంగా రావచ్చు. ఓకే, ఇప్పుడు అర్హతల కోసం తెలుసుకుందాం. అంటే ఈ స్కీమ్ అప్లై చేయాలంటే ఏం అర్హతలు ఉండాలి? ఇప్పుడు మీరు అప్లై చేస్తుంది Housing Scheme కాబట్టి ఈ Housing Scheme అంది ఆ రేషన్ కార్డు లేదా రైస్ కార్డులో ఉన్న కుటుంబానికి సంబంధించిన ఇల్లు అండి ఇది. ఓకేనా? కాబట్టి ఫస్ట్ అర్హత ఏంటంటే, గతంలో మీ కుటుంబంలో సంబంధించిన ఎవరి పేరు మీద కూడా ఇల్లు శాంక్షన్ అయి ఉండరాదు. అంటే మీ పక్కా ఇల్లు సంబంధించిన ప్రాపర్టీ ట్యాక్స్, హౌస్ ట్యాక్స్ అనేది మీ కుటుంబంలో ఎవరి పేరు మీద కూడా ఉండకూడదు. ఇది చాలా చాలా important criteria. Next, government employee అయి ఉండరాదు. ఓకేనండి. అలాగే ఫోర్ వీలర్ కలిగి ఉండరాదు. ఓకేనా? ఇవన్నీ కూడా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో మనం ఎప్పుడూ చెప్పుకుంటుంటాం.
ఇంకొకటి వెరీ వెరీ ఇంపార్టెంట్, మీ స్థలంలో ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఆ స్థలం మెజర్మెంట్, ఆ స్థలం కొలతంది minimum three forty square feet అంది కలిగి ఉండాలి. అంటే మూడు వందల నలభై చదరపు అడుగులు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ అంతకంటే తక్కువ అయితే ఉండకూడదు. ఓకేనా? Next income tax pay income tax అనేది ఆ కుటుంబంలో ఎవరూ కూడా పే చేయకూడదు. అలాగే హౌసింగ్ సంబంధించిన లోన్స్ ఏవి కూడా గతంలో శాంక్షన్ అయి ఉండకూడదు. అంటే శాంక్షన్ అవ్వకపోతే ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది, కానీ ఎప్పుడైనా గతంలో కనుక శాంక్షన్ అయి ఉంటే ఈ స్కీమ్ అనేది వర్తించదండి. ఓకేనా? ఇవన్నీ కూడా అర్హతలు. ఓకే ఓకే నెక్స్ట్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ఈ PMAY అర్బన్ స్కీమ్ అప్లై చేసుకోవడానికి మీరు కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివసిస్తున్నట్టయితే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళండి. ఇక్కడ గ్రామంలో అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్, అలాగే పట్టణంలో అయితే వార్డ్ ఎమ్యూనిటీ సెక్రటరీ ఉంటారు. వీళ్ళ దగ్గరికి మీ మీ ఆధార్, అంటే ఆ బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో ఆధార్, అలాగే రైస్ కార్డు కూడా తీసుకుని వెళ్ళండి. వాళ్ళు లాగిన్లో చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత మీకు అర్హత ఉన్నట్టయితే ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకురమ్మని చెప్తారండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ అనేది భార్య భర్త, ఓకేనా? అంటే ఆ బెనిఫిషరీ, నెక్స్ట్ ఆ బెనిఫిషరీ స్పౌస్, అలాగే ఆ బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మదర్ ఫాదర్ ఆధార్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనండి. సో ఆధార్స్ బోత్ అంటే హస్బెండ్ అండ్ వైఫ్, అలాగే వాళ్ళ ఆ బెనిఫిషరీ యొక్క మదర్ అండ్ ఫాదర్ ఆధార్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఆ బెనిఫిషరీ యొక్క రైస్ కార్డ్, అంటే ఆ బెనిఫిషరీకి సంబంధించిన కుటుంబం ఉంది కదా, ఆ rice card or ration card అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్, ఆ బెనిఫిషరీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. నెక్స్ట్ ఇన్కమ్ క్యాస్ట్, ఓకేనా, ఇన్కమ్ క్యాస్ట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్, ఏదైతే ఆ బెనిఫిషరీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా. అలాగే beneficiary photos, passport size photos, అంటే వీలైతే ఆ స్పౌస్తో ఇద్దరు తీసుకున్న ఫొటోస్ ఉంటాయి కదా, అంటే భార్యాభర్తలు తీసుకున్న ఫొటోస్ ఉంటాయి కదా, అది పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఓ రెండు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది ఇవ్వండి. అలాగే మరీ ముఖ్యంగా ఏదైతే మీరు ఇళ్ళ స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఆ స్థలం యొక్క ఫోటో ఒకటి ఇవ్వాలి. అలాగే ఆ స్థలం యొక్క పట్టా, హౌస్ సైట్ పట్టా, అంటే హౌస్ సైట్ పట్టా అని అవ్వచ్చు, లేదు పొసెషన్ సర్టిఫికేట్ అవ్వచ్చు, లేదు మీకు యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అంటే మీకు తాతల తరం నుంచి వస్తుంది, సో వాటికి సంబంధించిన కాగితాలు గట్రా ఉంటాయి కదా. సో ఈ విధంగా మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి.
ఆ ఎవరైతే మీ సచివాలయంలో వార్డ్ ఎమ్యూనిటీ సెక్రటరీ లేదా ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామంలో అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్, పట్టణంలో అయితే వార్డ్ ఎమ్యూనిటీ సెక్రటరీ, ఓకేనా. సో వీళ్ళు ఈ డాక్యుమెంట్స్ తీసుకురమ్మని చెప్తారు. వీటితో పాటు వాళ్ళు యొక్క వాళ్ళు హౌసింగ్ సంబంధించిన ఫోర్ బి అప్లికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ డాక్యుమెంట్స్లో ఏవైతే ఉన్నాయో ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ ఫోర్ బిలో మీరు ఫిలప్ చేయడం జరుగుతుంది. ఓకేనండి, ఇది అప్లికేషన్ ఫిల్లింగ్ ప్రాసెస్. అలాగే ఈ అప్లికేషన్తో పాటు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న ఆ సెక్రటరీ గారికి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకేనా. నెక్స్ట్, ఓకే, ఈ అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో ఏ విధంగా చేస్తారో మీకోసం ఒక డెడికేటెడ్ వీడియో త్వరలో చేస్తాను. సో ఇప్పుడు మనం అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అంటే ఇప్పుడు మీరు మీకు ఎలిజిబిలిటీ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. అలాగే ఈ ఫోర్ బి అప్లికేషన్తో పాటు అటాచ్ చేసి మీరు మీ వార్డు సచివాలయం అయితే ఎమ్యూనిటీ సెక్రటరీ, లేదు గ్రామ సచివాలయం అయితే ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఫస్ట్ హౌసింగ్ వెబ్సైట్లో, ఓకే, ఏపీ హౌసింగ్ వెబ్సైట్లో ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేయడం జరుగుతుందండి. ఆన్లైన్ చేసిన తర్వాత ఎంబుక్లో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా రైట్ చేయడం జరుగుతుంది. ఎంబుక్లో ఇన్ఫర్మేషన్ అంతా కూడా రాసుకోవడం జరుగుతుంది. ఓకే, ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా కూడా నెక్స్ట్ ఏఈ గారికి పంపించడం జరుగుతుంది. ఓకే, ఆయన లాగిన్లో కూడా ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకొని సరిపోయిన తర్వాత అప్రూవ్ చేస్తారు. నెక్స్ట్ డిఈ లాగిన్ అంటే డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లాగిన్కి హౌసింగ్ సంబంధించి వారి లాగిన్కి వెళ్ళడం జరుగుతుంది. ఓకేనా. సో ఆయన కూడా ఇన్ఫర్మేషన్ అంతా సరిపోయినట్టయితే ఆయన అప్రూవ్ చేస్తారు. నెక్స్ట్ లెవెల్లో ఇదివరకు గ్రామ సభలు జరిగేవి. ఓకేనా. సో గ్రామ సభల్లో మొత్తం ఈ ఎవరైతే ఆ సచివాలయానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఓకే, అలాగే ఆ సభ కంప్లీట్ అయిన తర్వాత ఒక డిక్లరేషన్ ఫామ్ అనేది రెడీ చేస్తారు. వాటిపైన సైన్ చేయడం జరుగుతుంది. ఈ డిక్లరేషన్ ఫామ్ ప్లస్ ఆ బెనిఫిషరీస్ లిస్ట్ మొత్తం అంతా కూడా మళ్ళీ ఎగైన్ ఏఈ గారి ఆఫీస్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఓకేనండి. మొత్తం ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మొత్తం ఈ హార్డ్ కాపీ అంతా కూడా ఏఈ గారి ఆఫీస్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అగైన్ మళ్ళీ ఆయన ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా రిపోర్ట్ చేసి డిఈ గారికి పంపించడం జరుగుతుంది. అక్కడ డిఈ గారు మొత్తం అంతా కూడా సరిపోయిన తర్వాత ఫైనల్గా హౌసింగ్ సంబంధించి పీడీ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఓకే, అది మండలానికి సంబంధించి, సచివాలయానికి సంబంధించి. సో మొత్తం ఇన్ఫర్మేషన్, ఎంటైర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా హౌసింగ్ పీడీ గారికి ఇవ్వడం జరుగుతుంది.
ఆయన ఫుల్గా థరోగా చెక్ చేసి ఫైనల్గా ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ ఆర్డర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? వన్స్ శాంక్షన్ ఆర్డర్స్ అనేది ఇచ్చిన తర్వాత, ఓకేనా, అంటే అప్లికేషన్స్ అంతా ఏవైతే అప్రూవ్ అయిపోయాయో అవన్నీ కూడా అగైన్ ఏఈ గారి లాగిన్కి పంపిస్తారు. సో ఇక్కడతో హ్యాపీ, వాళ్ళకి లోన్స్ వచ్చినట్టే. ఓకేనా? నెక్స్ట్ ఏఈ గారికి మొత్తం ఆ మండలానికి సంబంధించిన అందరూ అందరు బెనిఫిషరీస్ తాలూకా లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. ఈ లిస్ట్ని సచివాలయాల వారీగా సపరేట్ చేసి ఏ సచివాలయానికి సంబంధించిన బెనిఫిషరీస్ అనేది ఆ సచివాలయానికి పంపిస్తారండి. ఓకేనా? సో ఇది అప్లికేషన్ ప్రాసెస్. ఇదంతా కూడా అప్లికేషన్ ప్రాసెస్. అంటే ఫైనల్గా ఫస్ట్ మీ సచివాలయానికి సంబంధించి ఎమ్యూనిటీ సెక్రటరీ are engineering అసిస్టెంట్తో స్టార్ట్ అవుతుంది. ఫైనల్గా వాళ్ళే మళ్ళీ మీకు ఇన్ఫామ్ చేస్తారు. ఓకేనా? సో మొత్తం లిస్ట్ అంతా కూడా మళ్ళీ వాళ్ళకే వెళ్తుంది. ఫైనల్గా వెళ్ళిన తర్వాత ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో, ఇదివరకు వాలంటీర్స్ ఉండేవారు, వాళ్ళు ఇన్ఫామ్ చేసేవారు. ఇప్పుడు సెక్రటరీసే మీకు ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది అందరికీ కూడా. ఓకేనా? అంటే ఎవరికైతే లోన్ అనేది అప్రూవ్ అవుతుందో వాళ్ళందరికీ కూడా ఇన్ఫామ్ అనేది చేస్తారు. ఓకే, సో ఇదండి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ ఇక్కడ మీకు కావాల్సిన very very important information, order sanction అయిపోయి నేమ్స్ వచ్చేసాయి, మరి అమౌంట్ ఎంత ఇస్తారు అదే కదా మీ డౌట్. అమౌంట్ అనేది ఒకేసారి ఇవ్వడం అయితే కుదరదు, దశల వారీగా ఇస్తారండి. ఇక్కడ ఫైవ్ ఫేసెస్ ఉంటాయి. ఒకటి not started, అంటే ఇంకా మీరు ఖాళీ స్థలం అనేది చూపించారు. ఇక్కడ ఖచ్చితంగా స్థలమే చూపించాలండి, ఇల్లు చూపించి ఇల్లు మీద ఇల్లు కడతానంటే అవ్వదు. ఓకేనా? ఒకవేళ మీకు అక్కడ ఇల్లు ఉన్నట్టయితే వాటిని డిస్మాంటిల్ చేసి, అంటే ఇల్లు కూల్చి మళ్ళీ కొత్తగా కట్టుకుంటున్నట్టు చూపించాలి, అంతేగాని ఇంటి మీద అయితే లోన్ అయితే ఇవ్వరు మళ్ళీ ఇల్లు కడతానంటే. ఓకేనా? సో అది ఫస్ట్ ప్లేస్ చూపిస్తారు. అక్కడికి ఆ ఎంటీ సెక్రటరీ రావడం జరుగుతుంది. వాళ్ళు ఫోటో తీసుకుంటారు భువన్ యాప్ లో, అంటే జియో ట్యాగింగ్ అంటాం. అది మీ బెనిఫిషరీతో పాటు వాళ్ళు ఫోటో తీసుకోవడం అనేది, అంటే not started state. Next below basement level. ఓకేనా? నెక్స్ట్ బేస్మెంట్ అనేది స్టార్ట్ చేశారు, ఇంకా కంప్లీట్ చేయలేదు, స్టార్ట్ చేశారు. ఓకేనా? అప్పుడు ఒక ఫోటో తీసుకోవడం జరుగుతుంది, మళ్ళీ వచ్చి ఫోటో తీసుకోవడం జరుగుతుంది. బేస్మెంట్ లెవెల్ అంటే బేస్మెంట్ అనేది కంప్లీట్ చేస్తారు. సో అప్పుడు కూడా వచ్చి జియో ట్యాగింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ భువన్ యాప్లో మొత్తం లాంగిట్యూడ్ లాటిట్యూడ్ మొత్తం ఎంటైర్ మీ స్థలం యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా ట్యాగ్ చేసుకుంటారు. నెక్స్ట్ సో బేస్మెంట్స్ అయిపోయి నెక్స్ట్ గోడలు వేస్తారు మీరు, ఇప్పుడు ఒక ఫోటో తీసుకుంటారు. అంటే వాల్స్ వేసిన తర్వాత ఒక ఫోటో తీసుకుంటారు. ఓకేనండి. నెక్స్ట్ వాల్స్ అయిపోయిన తర్వాత అగైన్ ఏదైతే రూఫ్ అంటే సీలింగ్ వేస్తారు కదా, స్లాబ్ స్లాబ్ వేస్తారు కదా, ఆ స్లాబ్ వేసినప్పుడు ఓకేనా, అంటే స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఫైనల్గా ఇల్లంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ ఫోటో. డిఫరెంట్ స్టేజెస్లో ఆ సెక్రటరీ వచ్చి ఫొటోస్ తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన యాప్ భువన్ యాప్ అంటాం. అయిన తర్వాత సో ఈ ఫేజెస్లో వీళ్ళు ఏవైతే ఈ ఫేజెస్ మీరు కంప్లీట్ చేస్తున్నారో ప్రతి ఫేజ్కి మీకు అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది. ఫోర్ టు ఫైవ్ ఫేజెస్లో మీకు అమౌంట్ అనేది, టోటల్ అమౌంట్ అనేది ఇచ్చేస్తారు. ఇప్పుడు చెప్పుకున్నాం కదా ఫోర్ టు ఫైవ్ ఫేజెస్. ఈ ఫోర్ టు ఫైవ్ ఫేజెస్లో మీకు అమౌంట్ అనేది దశల వారీగా గవర్నమెంట్ వారు రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో మరి ఎంత అమౌంట్? చాలామంది నాలుగు లక్షలు అంటున్నారు, కొంతమంది రెండు లక్షలు అంటున్నారు, కొంతమంది లక్షన్నర, కొంతమంది రెండున్నర లక్షలు. ఈ విధంగా డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో మాకు తెలిసినంత వరకు మొత్తంగా కలిపి రెండు లక్షల యాభై వేలు అంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అనేది ఇస్తారు అని అఫీషియల్గా చెప్పడం జరిగిందండి. ఎంతండి? రెండు లక్షల యాభై వేలు ఇస్తారని. ఓకేనా? అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లక్షన్నర, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, అలాగే స్టేట్ గవర్నమెంట్ నుంచి లక్ష, వన్ ల్యాక్. సో మొత్తంగా కలిపి రెండు లక్షల యాభై వేలు అనేది ఇస్తామని చెప్పడం జరిగిందండి. ఒకవేళ ఫోర్ ల్యాక్స్ ఇస్తే మంచిదే, కాకపోతే అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికి లేదు. మేబీ పెంచితే ఓకేనండి. సో కంప్లీట్గా ఈ రెండు లక్షల యాభై వేలు అనేది దశల వారీగా ఫోర్ టు ఫైవ్ ఫేజెస్లో మీకు రిలీజ్ అవుతుంది. ఓకేనా? సో ఫైనల్గా అమౌంట్ అయితే ఇచ్చేస్తారు. ఓకేనండి. P M A Y urban two point zero సంబంధించి ఇక్కడ సో వీటికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అంటే స్టేట్ లాగిన్తో పాటు సెంట్రల్ లాగిన్లో కూడా చేయడం జరుగుతుంది. సో రెండు లాగిన్స్లో కంప్లీట్ చేసిన తర్వాతే అప్రూవల్కి వెళ్ళడం జరుగుతుంది. అప్రూవల్ అయిన తర్వాత ఈ ఫేజెస్లో మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుందండి. ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్, ఇవాళ టాపిక్. ఓకే, మరి ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నాం? ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ హౌసింగ్ మినిస్టర్ అయినటువంటి పార్థసారథి గారు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకటి ఇళ్ళ స్థలాలకు సంబంధించి, ఇంకోటి ఇల్లుకు సంబంధించి. అంటే ఎవరైతే లోన్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించి. ఫస్ట్ ఇళ్ళ స్థలాలకు సంబంధించి ఏవైతే గవర్నమెంట్ వారు ఇచ్చే ఇల్లులు, మన ఇటీవలే వాటికి సంబంధించిన వీడియో కూడా చేశాను. ఒకవేళ మీరు చూడనట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది పెడతాను. సో ఆ వీడియో కూడా చూడండి. ఏదైతే మనం చెప్పుకున్నామో పట్టణ ప్రాంతంలో అయితే రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్లు. ఓకే, వీటికి సంబంధించిన గవర్నమెంట్ వారు ఇస్తున్న ఉచిత ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పూర్తి విధి విధానాలతో కూడిన జీవో అనేది త్వరలో రిలీజ్ చేస్తాము అని చెప్పడం జరిగిందండి. ఇదొక గుడ్ న్యూస్. ఓకే, ఎవరికైతే ఇల్లు లేవో, ఇళ్ళ స్థలాలు లేవో వాళ్ళందరికీ ఇదొక గుడ్ న్యూస్. నెక్స్ట్ రెండవది, ఇల్లు ఏవైతే ఇప్పుడు మనం PMAY ద్వారా ఇల్లు లోన్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో, సొంత ఇల్లు కల నిజం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ మార్చ్ నెలాఖరు లోపు ఫస్ట్ ఫేజ్లో ఏడు లక్షల ఇల్లులు అనేది పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా త్వరగా అప్రూవ్ త్వరగా అప్రూవ్ చేసి అమౌంట్ అనేది రిలీజ్ చేసేసి వాళ్ళకి ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ చేసే విధంగా చూస్తామని చెప్పడం జరిగింది.
అలాగే సెకండ్ ఫేజ్లో మరొక ఆరు లక్షల ఇల్లు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఓకేనా? ఎందుకంటే వీటికి సంబంధించి త్వరలో ఫిబ్రవరి ఫస్ట్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ ఏవైతే పూర్తి చేసిన ఇల్లు ఉన్నాయో వాటికి ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకులో చేపడతామని చెప్పడం జరిగిందండి. ఓకేనా? సో కాబట్టి మీ సొంత ఇంటి కలంది సాకారం చేసుకోవడానికి ఇది ఒక మంచి స్కీమ్. ఓకే, అలా అంటే ఈ స్కీమ్ ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకున్నామో ఈ స్కీమ్ పేరు బిఎల్సి అంట. అవే కాకుండా ఇంకా డిఫరెంట్ స్కీమ్స్ కూడా ఉంటాయి. ఎవరికైతే మూడు లక్షల నుంచి అంటే పద్దెనిమిది లక్షల వరకు వాళ్ళ సంవత్సర ఆదాయం ఉన్నా సరే వాళ్ళకు కూడా లబ్ధి చేసే కార్యక్రమాలు ఈ PMAY స్కీమ్లో ఉండడం జరిగింది. సో అవన్నీ కూడా మీకు నేను మరొక వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ స్కీమ్ ఏదైతే సచివాలయానికి సంబంధించి ఈ స్కీమ్ అప్లై ప్రొసీజర్ అనేది మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ సచివాలయాల్లో ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో మీ అంతటా మీరు అప్లై చేసుకుంటే మేబీ సెంట్రల్ గవర్నమెంట్ వారు అమౌంట్ అందిస్తారు. ఓకే, త్రూ సచివాలయం త్రూ మీరు అప్లై చేసుకుంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్తో పాటు స్టేట్ గవర్నమెంట్ అమౌంట్ కూడా మీకు రావడం జరుగుతుందండి. ఇది ఒక మంచి న్యూస్. ఇది ఈరోజు ఇన్ఫర్మేషన్ అండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సో వీలైతే మీ అందరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. ఓకే, వీటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఖచ్చితంగా క్లారిఫికేషన్ అనేది ఇస్తానండి. Okay, thank you thank you for watching. Jai Hind.